ప్రొద్దున లేస్తే కేసీఆర్ గారిపై 3 లక్షల కోట్ల అప్పు చేశాడు, 4 లక్షల కోట్ల అప్పు చేశాడు. దాన్ని కూడా ఈరోజు డైవర్షన్ చేస్తూ 7 లక్షల కోట్లు అని చెప్తున్నారు. అబద్ధపు మాటలు. కేసీఆర్ చేసింది 3 లక్షల పై చిలుకు కోట్లు వాస్తవమే, కానీ ఆ అప్పు వెనుక ఉన్న అభివృద్ధిని చూడండి ఒకసారి. నేడు ప్రపంచాన్ని తలదన్నేలా కాళేశ్వరం ప్రాజెక్టు కనిపిస్తుంది. ఏ ఊరికి చూసినా కాలువ పనులు నడుస్తున్నాయి. మిషన్ భగీరథ ద్వారా నల్ల నీళ్ళు వచ్చినాయి. మిషన్ కాకతీయ ద్వారా చెరువుల పునరుద్ధరణ జరిగింది. కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయి. ఆసరా పెన్షన్లు వచ్చినాయి. బీడీ పెన్షన్లు వచ్చినాయి. ఇలా చెప్పుకుంటూ పోతే సర్వం. గర్భిణీ స్త్రీలకు పౌష్టిక ఆహారం, డెలివరీ అయిన వారికి 12,000 రూపాయలు, న్యూట్రిషన్ కిట్లు, రైతు బంధు, రైతు బీమా, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు కనబడుతున్నాయి ఆ అప్పు వెనుక. కాంగ్రెస్ నాయకులారా, మీరు సంవత్సరం అవుతుంది అధికారంలోకి వచ్చి 1,00,000 కోట్ల పైచిలుకు అప్పు చేశారు. ఏం అభివృద్ధి కనిపించింది ఒక్కసారి చూపెట్టండి. మీరు ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి ఒక అభివృద్ధి పనులను ఏ ఒక ఇటుక పేర్చారా? ఒక రిబ్బన్ కటింగ్ చేశారా? కేసీఆర్ చేసినటువంటి పనులకు ఏదో రంగులేసో ఇదో వేసే అదేసి రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు. సిగ్గుండాలి తెలివిలేని సన్నాసులు మాట్లాడనికి. కేసీఆర్ చేసిన అప్పు వెనుక అభివృద్ధి కనిపిస్తుంది. అది భవిష్యత్తుకు పెట్టుబడి, భవిష్యత్ తరాలకు పెట్టుబడి. కొత్త కొత్త కలెక్టరేట్లు, మోడల్ స్కూళ్ళు, ప్రతి ఊరికి తార్ రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇలా చెప్పుకుంటూ పోతే కొత్త కొత్త గ్రామ పంచాయతీలు, డంపింగ్ యార్డ్లు, శ్మశాన వాటికలు, పల్లె ప్రకృతి వనాలు, ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి పనులు చేశాడు కాబట్టి కొంత అప్పు కనిపిస్తుంది. మీరు సంవత్సర కాలంలో చేసిన అప్పు ఎవరి కోసం చేశారు? ఎవరికి ముడుపులు ఇవ్వడానికి చేశారు ఆ అప్పు? తెలంగాణ ప్రజల మీద 1,27,000 కోట్ల అప్పు పెట్టారు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత. ఆ 1,27,000 కోట్ల రూపాయల అప్పుతో ఏం అభివృద్ధి చేశారు చెప్పండి.
మైకుల ముందు అబద్ధపు మాటలు, దాని మీదనే నడుస్తుంది, పూట గడుస్తుంది. అటో ఇటో సంవత్సరం గడిచింది, ఇంకో 3 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు అయిపోతే గతం గోవిందా గోవిందా అనుకోవాలి. అంతే మీ పని. 100% 4 సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీ, మళ్ళీ సీఎం అది కేసీఆర్ 100%. ఇది నేను చెప్పేది కాదు, ప్రతి గడప గడపకు ప్రజలు మాట్లాడుతున్న మాట 100%. జై తెలంగాణ, జై జై తెలంగాణ.